హలో అండి, ఇంకా నేనైతే పూజ అంతా చక్కగా కంప్లీట్ అయితే చేసుకొని ఇంకా కూరాడ దగ్గర తులసి కోట వద్ద అయితే దీపం అయితే వెలిగించి చక్కగా వేడుకున్నాను. ఇంకా ఈ మధ్యంలో బాగా ట్రెండింగ్లో ఉన్న సాంగ్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇంకా సాంగ్ అయితే పాడతానండి. ఇంకా ఎలా వస్తుందో ఏమోనండి, ఇంకా మీరే చెప్పాలండి. ఇంకా నాకైతే ఆ పాట అయితే బాగా నచ్చింది, ఇంకా పాడుతున్నాను వినండి. గోపా ప్రదక్షిణం నీకిస్తీనమ్మ, గోవిందు సన్నిధి నాకీయవమ్మ, ఒంటి ప్రదక్షిణం నీకిస్తీనమ్మ, వైకుంఠ సన్నిధి నాకీయవమ్మ, రెండో ప్రదక్షిణం నీకిస్తీనమ్మ, నిండైన సంపదలు నాకీయవమ్మ, మూడో ప్రదక్షిణం నీకిస్తీనమ్మ, ముత్తైదువతనము నాకీయవమ్మ, నాలుగవ ప్రదక్షిణము నీకిస్తీనమ్మ, రామ తులసి లక్ష్మి తులసి నిత్యము మా ఇంట కొలువైయుండి విలసిల్లవమ్మ, ఐదవ ప్రదక్షిణం నీకిస్తీనమ్మ, నవధాన్య రాసులను నాకీయవమ్మ, ఐదవ ప్రదక్షిణము నీకిస్తీనమ్మ, ఐదవ తనం నాకీయవమ్మ, ఆరవ ప్రదక్షిణం నీకిస్తీనమ్మ, అత్తగల సూత్రాన్ని నాకీయవమ్మ, ఏడవ ప్రదక్షిణం నీకిస్తీనమ్మ, వెన్ను నీ ఏకాంత సేవా ఇయ్యవమ్మ, ఎనిమిదవ ప్రదక్షిణం నీకిస్తీనమ్మ, యమునిచే బాధలు తప్పించవమ్మ, ఎనిమిదవ ప్రదక్షిణం నీకిస్తీనమ్మ, యమునిచే బాధలు తప్పించవమ్మ, తొమ్మిదవ ప్రదక్షిణం నీకిస్తీనమ్మ, తోడుగా కన్యలతో కూడిరావమ్మ, తొమ్మిదవ ప్రదక్షిణము నీకిస్తీనమ్మ, తోడుగా కన్యలను తోడీయవమ్మ, పదవ ప్రదక్షిణం నీకిస్తీనమ్మ, పద్మాక్షి నీ సేవ నాకీయవమ్మ, ఎవ్వరూ పాడిన ఏకాశి మరణం, ఎవ్వరూ పాడిన ఏకాశి మరణం, పుణ్యశ్రీలు పాడితే పుత్ర సంతానం, పుణ్యశ్రీలు పాడితే పుత్ర సంతానం, రామ తులసి లక్ష్మి తులసి నిత్యం మా ఇంట కొలువైయుండి విలసిల్లావమ్మ, రామ తులసి లక్ష్మి తులసి నిత్యం మా ఇంట కొలువై ఉండి విలసిల్లావమ్మ. గోపా ప్రదక్షిణం నీకిస్తీనమ్మ గోవిందు సన్నిధి నాకీయవమ్మ. గోపా ప్రదక్షిణం నీకిస్తీనమ్మ గోవిందు సన్నది నాకీయవమ్మ. అలా అండి. ఇంకా పాట అయితే మొత్తం వినేశారు కదండి. ఇంకా ఎలా పాడానండి, నాకైతే ఎందుకో అండి ఈ పాట చాలా బాగా నచ్చిందండి. ఇంకా నేను పాడి ఇంకా మీకు కూడా వినిపిద్దామనే ఉద్దేశంతో అయితే ఇంకా వినిపిస్తున్నానండి. ఇంకా తిట్టుకోకండి, రాగం అది ఇది ఏది రాదు కదండి. ఇంకా మరి thank you friends. కొత్తగా నా ఛానల్ను చూస్తున్న వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. ఉంటానండి. ఇంకా మా వారు మా చిన్న అబ్బాయి అయితే శబరిమల వెళ్ళి ఇంకా తిరుపతి ఏడుకొండల వాడి దర్శనం చేసుకొని అయితే వచ్చారు అని చెప్పాను కదండి. ఇంకా ప్రసాదాలన్నీ పూజా మందిరంలో అయితే పెట్టి దీపధూప నైవేద్యాలు అయితే చూపించిన షార్ట్ వీడియోస్ అన్నీ అయితే మీకు పెట్టాను కదండి. ఇంకా ప్రసాదాల పంపకం అయితే అలాగే మిగిలిపోయిందండి. ఇంకా ఈ ప్రసాదాలన్నీ ఇలా అన్నీ మూట కట్టేసి ఇంకా కుంకుమ కూడా చిన్న చిన్న కవర్లలో మూట కట్టేసి ఇంకా కుంకుమ పసుపు రెండు కలిపైతే ఇంకా ఒక దారం చుట్టూ అయితే అన్నీ కట్టయితే పక్కన పెట్టుకున్నానండి. ప్రసాదాలన్నీ అయితే ఫస్ట్ ఇంకా ఇలా ప్రసాదాలు పంచితే కూడా చాలా మంచిది అని చెప్తారండి. ఇంకా అదైతే మొగిలి పూల కుంకుమ అండి, తిరుపతి నుండి అయితే తీసుకువచ్చారు మా వారైతే. చాలా చక్కని సువాసన వెదజల్లుతుందండి గుబ్బాలింపుగా, చాలా బాగుందండి కుంకుమ పరిమళం అయితే ఎంత దూరమో పరిగెడుతుందండి. నాకైతే చాలా బాగా అనిపించిందండి. అలా ప్రసాదం కలిపిన ప్యాకెట్లో ఇంకా కుంకుమ కూడా పెట్టేసి ఇంకా పైనుండి అయితే ఇలా దారాలు అయితే కట్టానండి. ఇంకా తిరుపతి నుండి వచ్చే వాళ్ళైతే ఈ నల్ల దారాలు ఎందుకు తెస్తారో నాకైతే ఐడియా లేదు, కానీ నేనైతే ఇంకా నల్ల దారం ఇలా కట్టి ఇవ్వడం వల్ల శనీశ్వర బాధలు కూడా పోతాయి అని అయితే నాకైతే అనిపించిందండి. అందుకే తిరుపతి వెళ్ళిన వాళ్ళందరూ ఆ నల్ల దారాలు తీసుకువచ్చి అయితే పంచుతారేమో అని నా ఉద్దేశం అండి. నాకైతే ఇది ఎవరూ చెప్పలేదు, ఎక్కడా వినలేదు. కాకపోతే నల్ల దారమే ఉంటుంది కదండి తిరుపతి అంటేనే, నాకైతే ఒక ఐడియా లాగా వచ్చింది. ఇంకా నాకు తెలిసిన విషయాన్ని అయితే మీకు కూడా షేర్ చేద్దామని అయితే అనుకుంటున్నానండి. విడిగా నల్ల దారాలు ఇస్తే ఎవరు తీసుకోరు కాబట్టి తిరుపతి దండలు అనే పేరుతో అయితే ఇలా ప్రసాదాలతో పాటుగా పంచడం ఆనవాయితీగా పెట్టారేమో అని అనుకుంటున్నానండి. ఇంకా లడ్డూలు, ఇంకా నవ్వుతూ చక్కెర పేలాలు అవన్నీ తీసుకువచ్చారు కదండి. ఇంకా వాటిల్లోకి ఒక బోల్ పేలాల ప్యాకెట్ కూడా తెప్పించి అయితే ఇంకా అన్నీ ఒక గంజులో పోసి అయితే కలిపేశానండి. ఇంకా వాటన్నింటినీ ఇలా అన్నీ పొట్లాలుగా కట్టి అయితే ఇంకా మా గల్లీ వాళ్ళకి, ఇంకా మా ముందు గల్లీ వాళ్ళకి, ఇంకా మేము బతుకమ్మ ఆడే గల్లీ వాళ్ళ దాకా 3 గల్లీలకైతే పంచామండి. నేనైతే ఓన్లీ మా గల్లీ వరకే పంచాను. ఇంకా మా అత్తమ్మకైతే అన్ని మూట కట్టి ఇచ్చేస్తే ఇంకా మా తోటి కోడళ్ళకు, ఇంకా మా ముందు గల్లీ వాళ్ళకు అందరికీ అయితే స్వామివారి ప్రసాదం అయితే పంచేశారండి. ఇంకా ఇలా అయితే కట్టానండి, పేపర్లన్నీ మూట కట్టేశాను. ఓం నమో వెంకటేశాయ. ఇంకా స్వామి శరణమయ్యప్ప అండి. ఇంకా ఇదైతే అయ్యప్ప ప్రసాదం అండి. ఇంకా ఈ అయ్యప్ప ప్రసాదాన్ని కూడా ఇలా చిన్న చిన్న టీ గ్లాసుల్లో వేసి అయితే ఇంకా పంచానండి. మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇంకా ఎలా అనిపించాయండి నా వీడియోలు అయితే బాగా అనిపించాయని అనుకుంటున్నానండి. స్వామి శరణమయ్యప్ప. ఇంకా మణికంఠుని ఆశీస్సులు మన అందరిపై ఎల్లవేళలా ఉండాలని ఇంకా నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ప్రసాదం మీ అందరికీ చేరలేకపోయినా ప్రసాదాన్ని చూసే భాగ్యాన్ని కూడా ఇచ్చినందుకైతే నాకైతే చాలా సంతోషంగా అనిపిస్తుందండి. ఇంకా అయ్యప్ప స్వామి ప్రసాదం మీరు ఒక లుక్ వేసేయండి. ఇంకా స్వామి వారిని మనసులో తలుచుకొని చక్కగా మొక్కుకోండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దామండి. ఉంటానండి.